తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. Nizamabad జిల్లాలో దొంగలు రెచ్చిపోతా ఉన్నారు. ఎవరైతే తాళాలేసిన ఇండ్లు కావచ్చు, దాంతోపాటు మెడికల్ షాప్లు, కిరాణా షాప్స్ ఏవైతే తాళాలేసినవి ఉన్నాయంటే కథమే. ఇంకా నైట్ టైం రెక్కి చేసి మరి ఈ దొంగతనాలు చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. రైతు బజార్ నియర్ బై లొకేషన్లో చాలా పెద్ద షాప్ అని చెప్పుకోవాలా, చాలా పెద్ద కిరాణా షాప్ ఇది. దాదాపుగా 15,000 నుంచి 20,000 రూపాయల నగదునైతే వాళ్ళు అపహరించారు అని చెప్పి తెలుస్తా ఉంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి ప్రతి దగ్గర కూడా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఎంత ఎక్స్పర్ట్స్ ఉన్నారంటే వీళ్ళు దాదాపుగా వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ అయితేనే ఇట్లాంటి పనులు చేస్తారండి. సో ఏదైతే మనకి కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దాదాపు 8 కెమెరాలు ఉన్నాయండి. సో 8 కెమెరాలలో ఒక్క దగ్గర కూడా సీసీ కెమెరా విజువల్ అనేది పడలేదు. ఎందుకు అని అంటే వాళ్ళు DVR ఎత్తుకొని వెళ్ళిపోయారు. సో ఇంత చాకచక్యంగా వీళ్ళు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. సో nizamabad జిల్లాలో ఇప్పటికే ఈ దొంగతనాల వల్ల చాలామంది బెంబేలెత్తిపోతూ ఉన్నారు, భయపడతా ఉన్నారు, తాళాలు వేయాలంటే వల్ల వణికిపోతున్న పరిస్థితి అయితే ఉంది. సో రైతు బజార్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఈ షాప్ గురించి మాట్లాడుకుంటే దాదాపుగా 8 కెమెరాలు ఉన్నాయండి. ఇక్కడ DVR ఏదైతే ఉందో ఆ DVRని పూర్తిగా వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోయారు. సో అప్పుడు విజువల్ ఉండదు, ఏముండదు. కాకపోతే మనకి పక్కనే ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో, ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి అయితే ఈ సీసీ ఫుటేజ్ని అయితే వాళ్ళు రాబట్టడం జరిగింది. మనకి విజువల్స్లో కూడా సీసీ ఫుటేజ్ అనేది ఉంది. మీకు ఒకవేళ వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఏమైనా మీకు అంటే వాళ్ళ కదలికలు కావచ్చు, అట్లాంటి వాళ్ళని మీకు ఏమైనా మీరు వీళ్ళు సస్పెక్ట్స్ అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా sumantv స్క్రీన్ పైన కూడా ఒక నంబర్ ఉంది, దానికి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే చెప్పొచ్చు. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత వాళ్ళకు ఒక లాభం అయ్యే అవకాశం ఉంటుంది, ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఓనర్స్ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీరు చెప్పండి, అసలు ఏమేమి పోయినాయి, ఎంతమంది వచ్చి దొంగతనం చేశారు?
ఇద్దరు వచ్చిర్రు సార్. మాకు సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తారు, ఇద్దరు వచ్చిర్రు.
ఓకే.
క్యాష్ పోయింది, సిల్వర్ కాయిన్స్ ఉండే సిల్వర్ కాయిన్స్ పోయినాయి. కూలింగ్స్ తాగేసి పడేసిర్రు, సామాన్ అంతా అస్తవ్యస్తంగా పడేసి పోయిర్రు వాళ్ళు. అదేంది లాక్స్ పలగొట్టేసి వాళ్ళు ఓపెన్ చేసి తీసుకెళ్ళిర్రు.
ఓకే ఓకే అమ్మ, ఇంకా ఏమేమి పోయినాయి?
ఫస్ట్ వాళ్ళు రాగానే
ఇంకా దాంతోపాటు మనీతో పాటు ఇంకేమైనా పోయినాయా?
సిల్వర్ కాయిన్స్ పోయినాయి సార్.
సిల్వర్ కాయిన్స్ ఎన్ని ఉండొచ్చు అప్రాక్సిమేట్లీ, ఎంత వాల్యూ ఉంటుంది దాని మొత్తం వాల్యూ?
ఓ మొత్తం అంటే ఒక 5-6 తులాస్ ఉంటాయి సార్.
అవునా?
Okay okay
5-6 coins maybe 1 1 తులా ఉన్నా కానీ 5-6 తులాస్ ఉంటాయి సార్. మరి ఇంకా DDR box అయితే ఎత్తుకుపోయారు వాళ్ళు. ఇంకా మేము ఏం చేయలేని పరిస్థితి.
okay okay. So మొత్తానికి ఎంత నష్టపరిహారం జరిగింది అనుకుంటున్నారు మీరు?
మాకు క్యాష్ పోయింది, కాయిన్స్ పోయినాయి, సిల్వర్ కాయిన్స్. మేము ఇప్పుడు మళ్ళీ అది రిపేర్ చేసుకుంటే మళ్ళీ దానికి ఇప్పుడు ఒక 60, 50, 60 మేము లాస్.
అయితే లాస్ అయినట్టే. సో ఇంకా ఇక్కడ ఇది చాలా పెద్ద షాప్ లెక్క కనిపిస్తా ఉంది. దీంట్లో ఇంకా ఏమేమి పోయినాయి అనేది కూడా మా అసలు అర్థమవుతలేదు.
హోల్సేల్ షాప్ మాకు అర్థం కావట్లేదు. మాకు
సో మీకేమన్నా తెలిసిందా ఏమేమి పోయినాయి ఐటమ్స్ ఏమన్నా?
కూలింగ్స్ అయితే తాగి పడేసిర్రు సార్.
Okay.
బయట పడేసిర్రు, అక్కడెక్కడో పడేసిర్రు.
So forensic police department clues teams ఏమైనా రావడం జరిగిందా?
వచ్చిర్రు. మేము కాల్ 100కి కాల్ చేయగానే వాళ్ళు వచ్చిర్రు. మళ్ళీ సార్ ఎస్ఐ సార్ వచ్చిర్రు, ఇంకా వాళ్ళు నందకిషోర్ సార్ వాళ్ళందరూ వచ్చిర్రు. వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకెళ్ళిపోయారు సార్.
సో ఒకటే రోజు దాదాపు 5 దొంగతనాలు జరిగినాయని చెప్పి తెలుస్తుంది. దాంట్లో ఒక దొంగతనం మీది. సో మీరు పోలీస్ అధికారులు కావచ్చు, మనతోటి ప్రజలకు మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్పాలనుకుంటున్నారమ్మా?
పోలీసు వాళ్ళకంటే మనం ఏం చెప్పగలుగుతాం సార్. వాళ్ళు పాపం వాళ్ళు కూడా 1:30 దాకా వాళ్ళు గస్తీగా ఉన్నారంట. వాళ్ళు 2:30 ఆ టైంలో వచ్చిర్రంటే పోలీసులు కూడా కొంచెం 1:30 దాకా వాళ్ళు వెయిట్ చేయడం కాకుండా 1:30 నుంచి 3, 4 వరకు వాళ్ళు ఆ టైంలో వాళ్ళు
సో అంటే మీరు షిఫ్ట్ వైజ్గా అంటే 1:30 వరకు 1 వరకు ఒక షిఫ్ట్ ఉంటే దాంతో పాటు 1 నుంచి 5 వరకు 4 వరకు మనకి 6 వరకు ఇంకో షిఫ్ట్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు పెట్రోలింగ్, అంతేనా మీరు అంటుంది?
అంతే అనుకుంటున్నాం సార్. మేము ఒకరం అంటే కాదు కదా సార్, వాళ్ళని కూడా మేము నిందించలేము. వాళ్ళు కూడా ఎంత మొత్తం హోల్ సిటీ వాళ్ళు కూడా కవర్ చేయాలంటే ఎక్కడో ఒక దగ్గర అయితేనే ఉంటుంది Sir compulsory.
అవునమ్మా. So వాళ్ళు ఎవరైతే విజువల్స్ చూసిన తర్వాత మీకేమైనా అనిపించిందా? అంటే అనుమానాస్పదంగా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ లాగానే మీకు ఏమైనా అనిపించిందా?
ఏమో సార్, అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా షాప్కి రాను. మా మరిది వాళ్ళు వస్తారు, ఇంకా తనకేమన్నా ఐడియా వాళ్ళు అట్లా కనిపించట్లేదు సార్ ఫేస్ కరెక్ట్గా.
Okay okay okay.
మా కెమెరా అయితేనేమో వాళ్ళు కొంచెం ఏమన్నా ఫేస్ కొంచెం మేము గుర్తుపట్టడానికి ఉంటుండే కావచ్చు.
సో దాదాపు ఎన్ని కెమెరాస్ ఉన్నాయమ్మా ఇక్కడ?
పక్క మా షాప్లో 8 కెమెరాస్ ఉన్నాయి సార్.
ఓకే.
పక్క వాళ్ళ ఇంట్లో 2, 3 ఉండొచ్చు ఇంకా మేబీ.
సో వాళ్ళ విజువల్లోనే పడ్డది ఆ దృశ్యాలన్నీ.
కనిపించింది సార్.
ఓకే.
అక్కడ ఇక్కడ ఒక అతను వచ్చిండు, ఆయన ఏం ట్రై చేసిండో కనిపించలేదు. మళ్ళీ వెళ్ళి ఇంకొక అతన్ని తీసుకొని వచ్చి అక్కడ కుక్కలు అరుస్తుంటాయి కదా, వీటిని కొట్టి వాళ్ళు లోపలికి వచ్చేసారు. అదైతే మాకు అర్థమవుతుంది.
సో ఇది మొత్తానికి nizamabad జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారని చెప్పుకోవాలి. కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. సో తాళాలేసిన ఇల్లు కావచ్చు, తాళాలేసిన మెడికల్ షాప్స్, ప్రతిదీ దేన్ని వాడట్లేదండి. ఒకవేళ తాళం కనిపించిందా కథమే, ఇంకా 50 నుంచి 60 వేలు దండుకొని పోవాలా. దాంతోపాటు నిన్న ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇద్దరు కనబడతా ఉన్నారు. మరి ఇంకా వాళ్ళతో పాటు ఇంకెవరైనా ఉన్నారా? సో దొంగతనం చేసే వాళ్ళు ఇద్దరు అయితే రారు. ఒకవేళ ఒక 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 వ్యక్తి లోపలికి వచ్చినా కూడా ఇంకో వ్యక్తి బయట ఉంటాడు అవుట్ సైడ్లో. సో ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు అనేది పక్కా రెక్కి చేసి ఫోన్స్లో మాట్లాడుకుంటూ ఇదంతా కూడా దొంగతనం చేస్తున్నట్టు మనకు ఒక సినిమా రేంజ్లో దొంగతనాలు చేస్తున్నారండి. సో సినీ ఫక్కీలో ఇట్లాంటి దొంగతనాలు జరగడం nizamabad జిల్లాలో చాలామంది భయపడతా ఉన్నారు. నేను ఇంకొక విజువల్ చూపిస్తా. ఇక్కడ ఏదైతే ఈ షాప్కి వచ్చిన తర్వాత వాళ్ళు దొంగతనము చేసే టైంలో అన్ని మ్యాక్సిమం అయితే వాళ్ళు అన్ని జల్లడబట్టడం జరిగింది, అన్ని తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళు దొంగతనానికి వచ్చిన తర్వాత పాపం వాళ్ళు అలసిపోయారండి. నిజంగా చెప్పాలంటే దొంగతనం చేసి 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 వాళ్ళు అలసిపోయినరా అని అనుకొని వాళ్ళు ఏవైతే మనకి కూల్ డ్రింక్స్ అయితే తాగినారు అని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఇది అయ్యో ఎంత మంచిగా ఉన్నారు సార్లు, మనకు వచ్చిన వాళ్ళు మంచిగా దొంగతనం చేసి కూల్ డ్రింక్స్ తాగి ఇగో ఇట్లా కవర్లో కట్టేసి ఇక్కడ వాడేసిపోయారు. ఇట్లున్నది దొంగతనం అంటే ఇంత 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 అప్డేట్ అయిపోయారు. సో మన అంటే వేరే వాళ్ళ గురించి అవసరం లేదు, మనం ఎవరిని లూటీ చేస్తూ ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది పక్కన పెడితే మాత్రం మాకు కావాల్సింది డబ్బులే, మాకు కావాల్సింది పైసలు అని చెప్పేసి అనుకుంటున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంత ఎంజాయ్ చేస్తూ ఇట్లాంటి దొంగతనాలు చేస్తున్నారు అంటే మీరు ఆలోచించండి. ఒక దొంగతనానికి వచ్చిన వాడు ఆయన కూల్ డ్రింక్ తాగేసి ఇక్కడ ఈ వడ్లు పెట్టి పోయిందంటే వాడు ఎంత ఎక్స్పర్ట్ అయి ఉండాలా అనేది ఆలోచించండి. వీడియో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పోలీసుల నిఘా అనేది ఎంతవరకు ఉంది, సో ఎట్లాంటి సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటే ఇట్లాంటి దొంగతనాలు అనేది తగ్గుతాయనే దానిపైన అయితే మీరు కామెంట్ చేసి తెలియజేయండి.